పరమందు ఆసీనుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, ఈ సమయములో ఎవరైతే గర్భము దాల్చి ఉన్నారో అటువంటి స్త్రీల నిమిత్తము నీ పాద సన్నిధిలో ఎత్తిపడుతూ ఉండగా కృపతో జ్ఞాపకము చేసుకునండి. గర్భవతులుగా ఉండి ఎందరూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరినీ నీ దయాదృష్టిని వారి మీద సారించి జ్ఞాపకము చేసుకునమని, సుఖప్రసవాన్ని దయచేయమని బ్రతిమిలాడుకుంటూ ఉన్నాను. ఇశ్రాయేలీల దేవుని రెక్కల నీడను ఆశ్రయించిన వారికి సంపూర్ణ బహుమానము ఇచ్చే దేవుడవు. అవును తండ్రి, గర్భఫలము నీవిచ్చే బహుమానమే. నాయనా, నీ బిడ్డలైన వారు గర్భము దాల్చి నీ వైపు కనులెత్తి చూస్తూ ఉండగా వారి హృదయ అంతరింద్రియముల్లోని ఆందోళననంతటినీ తీసివేయండి. పూర్ణ శాంతితో నింపమని వేడుకుంటూ ఉన్నాను. గర్భము దాల్చిన నాటి నుండి ప్రసవ దినముల వరకు ఆరోగ్యకరమైన నీ రెక్కల నీడలో భద్రపరచమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, వారు తీసుకునే ఆహారమును పానీయమును పరిశుద్ధపరచండి. ఏ విధమైన బలహీనతలు వారి దరి చేరకుండా నీ పరిశుద్ధాత్మాగ్ని కంచెను వారి చుట్టూ ఉంచమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, వారు తీసుకుంటున్న ట్రీట్మెంట్ను బ్లెస్ చేయండి. మెడిసిన్స్ని మీ రక్తముగా మార్చండి. ప్రభువా, వారి పనులలో, ఉద్యోగములలో, ప్రయాణములలో మీ తోడును దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. క్షేమాన్ని, భద్రతను దయచేయండి. వారు వేసే ప్రతి అడుగులో నీ గాయపడిన పాదమును తోడుగా ఉంచమని వేడుకుంటూ ఉన్నాను. నీ పునరుద్ధాన బలముతో నింపమని బ్రతిమిలాడుకుంటూ ఉన్నాను. దేవా, వారి కుటుంబములలో శాంతి సమాధానములతో అందరూ కలిసి మెలిసి ఉండునట్లు సహాయము దయచేయండి. నాయనా, ఒకవేళ ఆత్మీయుల ఎడబాటు వారు ఎదుర్కొనవలసి వస్తే సంపూర్ణమైన మీ ఆదరణతో వారి హృదయాలను ఆదరించండి. నాయనా, గర్భము దాల్చిన సమయములో తల్లిదండ్రులను కోల్పోయిన బిడ్డలు ఉంటారు. జీవిత భాగస్వామిని కోల్పోయిన బిడ్డలు ఉంటారు. అత్తమామలను కోల్పోయిన బిడ్డలు ఉంటారు. తోబుట్టువులను కోల్పోయిన బిడ్డలు ఉంటారు. ఆత్మీయులను పోగొట్టుకున్న బిడ్డలు ఉంటారు. నాయన, అటువంటి ప్రతి ఒక్క గాయపడిన హృదయాన్ని మీరు ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి. పిరికితనము గల ఆత్మను వారి నుండి దూరపరచమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, వారి యొక్క ఆర్థిక అవసరతలన్నిటినీ మీ కృపా మహదైశ్వర్యములో తీర్చమని బ్రతిమిలాడుకుంటూ ఉన్నాను. పలు కారణాల వలన గర్భవతులుగా ఉండి కూడా నిరాదరణకు గురైన బిడ్డలు ఉండి ఉంటారు. దేవా, అటువంటి వారిని కనికరముతో జ్ఞాపకము చేసుకొనండి. సమస్త జ్ఞానమునకు మించిన మీ ఆదరణతో వారి హృదయాలను నింపండి. వారి దుఃఖమును తీసివేయండి. దేవా, నెమ్మదితో వారి హృదయాలను నింపమని వేడుకుంటున్నాను. కుటుంబంలోని వ్యక్తుల ద్వారా, జీవిత భాగస్వామి ద్వారా ఆరడి పడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొనండి. గర్భము దాల్చి ఉన్నారనే కనికరము కూడా లేకుండా శారీరకముగా మానసికముగా హింసింపబడుతున్న బిడ్డలను దయతో అటువంటి పరిస్థితుల నుంచి విడిపించమని వేడుకుంటూ ఉన్నాను. నాయన, ఆయా కారణాల వలన ప్రభువా ఆ కుటుంబములో ఉన్న వ్యతిరేక పరిస్థితులను తట్టుకుంటూ నీ వైపు దీనముగా కనులెత్తి చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను నీ కృపాహస్తాలతో భద్రపరచమని, ఆదరించమని, బలపరచమని వేడుకుంటూ ఉన్నాను. నాయన, గర్భము దాల్చిన సమయములో తల్లికి దూరముగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకొనండి. నాయన, వారి తల్లిని సన్నిధానమునకు పిలువబడి ఉండవచ్చు, లేదా ప్రేమ వివాహములు చేసుకొనుట ద్వారా పుట్టినింటికి దూరముగా ఉన్న బిడ్డలు ఉండి ఉంటారు. కారణం ఏదైనప్పటికీ గర్భము దాల్చిన సమయములో కన్న తల్లి సహాయము లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. దేవా, వారి కష్టము, వారి దుఃఖము, వారి బాధ, వారి శ్రమ, వారు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఎవ్వరితో షేర్ చేసుకోలేక నాయన నీ వైపు కనులెత్తి చూస్తున్న బిడ్డలు, నిన్ను ప్రార్థిస్తున్న బిడ్డలు ఎందరో ఉండి ఉంటారు. నాయన, కృపతో జ్ఞాపకము చేసుకొనండి. కన్న తల్లి వలె ఆదరించే దేవుడవు. ప్రసవ దినములు నిండు వరకు నాయన తల్లి ప్రేమతో ప్రభువా వారిని మీరు అనుక్షణము మీ సన్నిధిని అనుభవించే కృపను అనుగ్రహిస్తూ మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, వారికి ఉన్న కాంప్లికేషన్స్ని బట్టి బెడ్ రెస్ట్ తీసుకుంటున్న బిడ్డలు ఉండి ఉంటారు. అట్టి వారిని మీరు కృపతో జ్ఞాపకం చేసుకొని సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. దేవా, వారికి పరిచర్య చేస్తున్న వారికి కూడా సహనాన్ని దయచేయండి. దేవా నాయన, ప్రసవ సమయంలో సహాయకులు లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకొనండి. దేవా, ఆ సమయంలో వారికి కావలసిన అక్కరలన్నీ మీరు తీర్చమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, మొదటి ప్రసవము గురించి ఆందోళన చెందుతున్న బిడ్డలు ఉండి ఉంటారు. అవగాహన లేక నాయన అధైర్యపడుతున్న బిడ్డలు ఉండి ఉంటారు. అటు ప్రతి ఒక్కరిని మీరు ధైర్యపరచండి. దేవా నాయన, గర్భవతులుగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డ రిపోర్ట్ నార్మల్గా ఉండునట్లు సహాయము దయచేయండి. తల్లి బిడ్డలకు ప్రభువ సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. ప్రతి అబ్నార్మల్ రిపోర్ట్ యేసు నామములో నార్మల్గా వచ్చినట్లు సహాయము దయచేయండి. గర్భధారణ సమయములో ఎదుర్కొంటున్న ప్రతి సమస్య యేసు నామములో తొలగిపోవునుగాక. తండ్రి, గర్భసంచిని ప్రభువ మీరు పదిలపరచండి నాయన. మిస్క్యారేజ్ కాకుండా సహాయము దయచేయండి నాయన. కృపతో జ్ఞాపకం చేసుకొనండి. ఎటువంటి బలహీనత అయినా, ఎటువంటి ఇన్ఫెక్షన్ అయినా యేసు నామములో తొలగించమని వేడుకుంటూ ఉన్నాను. దేవా, గర్భస్థ శిశువును మీరు జ్ఞాపకం చేసుకొనండి. సంపూర్ణమైన ఎదుగుదలను దయచేయండి. ఏ లోపమున్నప్పటికీ యేసు నామములో అది సరిచేయబడునుగాక. తల నుండి అరికాలు వరకు నాయన ఏ లోపము లేని సంపూర్ణ బహుమానము, శ్రేష్టమైన బహుమానం పొందులాగున ప్రతి లోపాన్ని సరిచేసి ప్రతి అబ్నార్మల్ రిపోర్టు యేసు నామములో నార్మల్గా వచ్చినట్లు మీ హస్తాన్ని చాపమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. కాలగతులు నీ వశములో ఉండగా ప్రసవ ఘడియలను మీ ఆధీనములో ఉంచుకునండి ప్రభువా. నాయన సహాయము చేసేవారు అందుబాటులో ఉన్నప్పుడు ప్రభువా ఆ ఘడియలను మీరు రప్పించమని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను నాయన. ఏ ఆటంకము లేకుండా ప్రభువా వారికి ట్రీట్మెంట్ అందులాగున మీ సహాయమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాను నాయన. హాస్పిటల్ సౌకర్యము లేక కొండ కోణల్లో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. ఆ ప్రసవము వారికి ఒక పునర్జన్మగా ఉంటూ ఉండగా అట్టి బిడ్డలను కూడా దయతో జ్ఞాపకం చేసుకునండి నాయన. రవాణా సౌకర్యాలు సరిగ్గా లేని ప్రాంతంలో, హాస్పిటల్స్ సరిగ్గా లేని ప్రాంతంలో నాయన గర్భము దాల్చిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆ ప్రసవ ఘడియలు సమీపించినప్పుడు అయ్యా వారికి మీ సహాయమును అందించండి. మీరే వారికి కేడముగా ఉండండి. సుఖ ప్రసవాన్ని దయచేయండి ప్రభువా. అయ్యా నాయన జ్ఞాపకం చేసుకునండి. ఏ విధమైన కాంప్లికేషన్స్ లేకుండా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ సుఖ ప్రసవాన్ని పొందునుగాక నాయన. Pre delivery complications, post delivery complications ఏవి తలెత్తకుండా నీ ఆరోగ్యకరమైన రెక్కల నీడలో తల్లి బిడ్డలను భద్రపరచమని వేడుకుంటూ ఉన్నాను. బాలింత రోగాలు దరిచేరకుండా, నవజాత శిశు మరణాలు సంభవించకుండా యేసు నామములోని కాపుదలను దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. కృపతో ప్రభువా ప్రతి గర్భవతిని నాయన కనికరించండి, జ్ఞాపకము చేసుకునండి. ఆనాడు హెబ్రీ స్త్రీలకు ఇచ్చినటువంటి ఆ సుఖ ప్రసవాన్ని, ఆ చురుకైన ప్రసవాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. అది నార్మల్ డెలివరీ కావచ్చు నాయన, సిజేరియన్ కావచ్చు, ఏది ఏమైనప్పటికీ తల్లి బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి ప్రభువా. ఏ విధమైన ఆందోళన కలగకుండా నాయన ఆ సమయాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రము. గర్భధారణ సమయంలో ప్రభువా నీతో అధిక సహవాసము చేస్తూ, నీ వాక్యము ధ్యానిస్తూ, నిన్ను ప్రార్థిస్తూ ప్రభువా నాయన నీ సన్నిధిలో గడిపే కృపను దయచేయండి. వ్యర్థమైన లోకాశల నుంచి విడిపించండి ప్రభువా. వ్యర్థమైన ముసలమ్మ ముచ్చట్ల నుంచి విడిపించండి ప్రభువా. నిన్ను హత్తుకునే జీవితాన్ని ప్రతి గర్భవతికి దయచేయమని వేడుకుంటూ ఉన్నాను నాయన. నీతో సహవాసము చేస్తూ నాయన నాయన వారి గర్భములో ఉన్న బిడ్డకు పరిశుద్ధాత్మ శక్తిని నాయన అందించగలిగిన ఆత్మీయ జీవితాన్ని ప్రతి ఒక్క నాయన తండ్రి గర్భవతికి నాయన మీరు దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. నీ కృపతో జ్ఞాపకం చేసుకునండి. ఈ ప్రార్థనలో ఎందరూ నాయన ఏకీభవిస్తూ ఉన్నారు, అట్టి ప్రతి ఒక్క బిడ గర్భాన్ని దీవించండి ప్రభువ. ఆ గర్భస్థ శిశువును దీవించండి తండ్రి. నీకు సాక్షులైన బిడలను ఒక గొప్ప తరాన్ని వారు ఈ లోకంలోనికి తీసుకొని వచ్చినట్లుగా నీ సాధనములుగా వారిని వాడుకొనమని వేడుకుంటూ ఉన్నాను నాయన. నీ సాక్షులుగా నిలవబెట్టండి. మనోవాంఛను సిద్ధింప చేయగలిగిన దేవుడవు. ఏ బిడ్డ నాయన ఏ బహుమానము కొరకు నీ పాద సన్నిధిలో వేడుకుంటూ ఉందో అట్టి వారి హృదయాభిలాష యేసు నామములో తీర్చబడునుగాక నాయన. ప్రతి ఒక్కరికి ప్రభువ నాయన సుఖమైన ప్రసవాన్ని దయచేసి, తల్లి బిడ్డలకు ఆరోగ్యమును దయచేసి నాయన నీ కృపలో నాయన భద్రపరచి, నీ హస్తాన్ని వారి ప్రసవ సమయములో తోడుగా ఉంచి నాయన ఆ కుటుంబాలలో సంతోష సమాధానాలు నింపమని బ్రతిమిలాడుకుంటూ దేవా ప్రతి గర్భము దాల్చిన బిడ్డను నీ కరుణాహస్తాలకు అప్పగిస్తూ ఈ గర్భధారణ సమయమంతా ప్రభువ నాయన నీ కనుసన్నలలో నాయన వారుండునట్లు నీ కృపా కనుదృష్టిని వారి మీద సారించమని, వారి జీవితాలలో నూతన బహుమానము దయచేసి ప్రభువ దంపతులు ఇరువురిని నీ సాక్షులుగా నిలవబెట్టుకొనమని మా కొరకు త్వరలో రానైన యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.